నాగేంద్ర హారాయ త్రిలోచనాయ భస్మాంగ రాఘయ మహేశ్వర నిత్యాయూ దిగంబరాయరాయ నియశుద్ధాయ దిగంబరాయ గురు బ్రహ్మ గురుణు గురుదేవ మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మేశ్వరి గురువే నమ డాక్టర్ పిఏ రామడి గారి పాలన నమస్కరించుకుంటు మనం ఈ నెల నవంబర్ ఫస్ట్ నుంచి ముప్పై తేదీ వరకు మాస్పాలు తెలుసుకుందాం తదుపరి ధనసరాశి ఈ ధనసరాశ వాళ్ళకి టైం చాలా బాగుంది గ్రహాలు కూడా వచ్చే ప్రదంగా ఉన్నాయి గురువు వచ్చి ఏ రాహుకేతు సంబంధించిన అర్థంగా ఉన్నాయి రాహుకేతు ఛాయాగ్రహాలు ఈ ఛాయాగ్రహాల గురించి అవి పేరు ఛాయాగ్రహాలే కానీ విపరీతమైన ఇబ్బంది కూడా పెడతాయి ఇబ్బంది పెట్టిన భయపడకండి దాని తగ్గ రెమెడీ చేసుకోండి అప్పుడప్పుడు రాహుకేతు పూజ చేయించుకుంటూ ఉండండి గురువు పూజ చేయించండి అన్ని విధాలా బాగుంటుంది చేసే ప్రతి పని మీద కూడా ఉద్యోగాల్లో కానీ వెళ్ళినా సరే టైం బాగుంది కాబట్టి ప్రయత్నాలు చేయండి ప్రయత్నం చేయకుండా పని అవ్వలేదని మాత్రం అనుకోవద్దు వివాహాలు కూడా చాలా మంది వివాహాలు కావటం లేదండి అనుకుంటూ ఉంటారు వివాహాలు కావటం అనుకుంటే ఎలా అవుతుంది దాని మీద ప్రయత్నం చేయాలి కదా ఏదో రెమిడీ చేసుకోవాలి ఇప్పుడు ఏదైనా దోషం ఉంటే రెమిడీ చేసుకుంటే అనుకోకుండా అయిపోతాయి ఇది కూడా మంచిలో పనే అందుకని ఇవన్నీ కూడా గ్రహించుకుంటూ ఉండండి అనుసరాస్ వాళ్ళు అన్ని విధాలు బాగుంటుంది కానీ ఈ గురువు అధిపతి గురువు మంచి యోగప్రదంగా ఉంటారు గురు గురువు ప్రభావం వీళ్ళకి అన్ని విధాలు సపోర్ట్ చేసినట్లే అందుకని భయపడకండి గృహాలు కూడా కొత్త కొత్త గృహాలు కొంటారు కొనుగోలు చేసే వాటిలో కూడా వెనకాడరు గృహోపకరణాలు కూడా మంచి మంచి కొంటారు చిత్తర పరిశ్రమలు కానీ వాటిలో కూడా బాగా కలిసి వస్తాయి రవాణా రంగు కూడా విశ్రంపలు ఫలితంగా ఉంటుంది పండ్లు కూరగాయలు ఆహార సంబంధించిన వస్తువులు ఏవైనా సరే బాగుంది వాళ్ళకి అనుకున్నవి అనుకున్నట్టు అయిపోతూ ఉంటాయి అయితే ఈ రాసి వాళ్ళకి అన్నీ బాగుంటాయి అల్లున్నట్లు శనిట్టుగానే పాప బాగా ఏదైనా బాగానే ఉంటాయి కానీ ఎందుకోసే సమస్య అనేది తెలియకుండా వస్తుంది ఆ సమస్య వెంటాడుతూ ఉంటుంది దాంతో టైం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది అది గ్రహించుకుని చేసినట్లయితే ఈ ధనసరాస్ వాళ్ళకి ఇబ్బంది అంటే ఉండదు ఈ రాష్ట్రాలు చక్కగా ప్రతి నెల మా నాడు స్వామివారికి తైలాభిషేకం చేయించండి స్వామివారికి తైలాభిషేకం మారటతో కానీ పంచామృతాలతో గాని లేకపోతే ఆవు పాలతో గాని అది కూడా కార్తీక మాసం ఏదైనా సరే ఏది చేసినా సరే సకల అష్టైశ్వర్యాలు కలిగితే అందుకని అభిషేకం చేయించండి అన్ని విధాలా బాగుంటుంది అభిషేకం చేయించి ఒక బ్రాహ్మడికి స్వయంపాకం ఇవ్వండి ఈ సమస్యలు కూడా ప్రతిదీ కూడా ఏ దోషావడం తగ్గిపోతే ఇబ్బంది అట్లు నమస్తే మహామాయే శ్రీపీటే సురపుజితే శంకశికర నమస్తే మహాలక్ష్మి నమస్తే నమస్తే గంగారుడే దోలాసు భయంకరి సర్వపామహరయ దేవి మహాలక్ష్మి నమస్తే భక్తి దేవరాయ ఇటు ప్రశంధ్రికి కూడా దీపాణి శుభాకం తెలియజేస్తున్నాను మనకి అక్టోబర్ పచ్చివో తారీకు చరిత్రయోదశి ధనత్రయోదశి అలాగే ధన్వంత్రి మూడు కలిసి అక్టోబర్ ఎయిటీన్త్ వచ్చినాయి చాలా మంచి రోజు చాలా కాలం తర్వాత ఇలా రావటం చాలా అర్థంగా అనిపిస్తుంది కానీ మూడు కూడా మూడింటికి కూడా లక్ష్మి రవి శని లక్ష్మీనారాయణ ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు శనేశ్వరుడు కూడా ఉన్నారు ఈ మూడు కలిసి రోజు రావటం చాలా గొప్ప విశేషమైన రోజు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా శని నాడు సద్రదాయాల శనేశ్వరుడికి వెళ్ళి స్వామికి తైలాభిషేకం చేయించుకొని శనికి కొంచెం నువ్వులు వరకైనా దానం ఇవ్వండి అలాగే స్వామివారి పాదాల ముందు కాస్త నువ్వులు పెట్టి రూపాయి కాయ పెట్టి బెల్లం పెట్టి నమస్కారం చేసుకోండి ప్రయత్నాలు చేయండి అనేది చాలా గొప్ప విశేషమైన రోజు అంటే ప్రతి ఒక్కరికి శని ప్రభావాన్ని ప్రతి ఒక్కరికి ఉంటుంది ఉన్న వాళ్ళందరూ కూడా శని చూసి భయపడుతూ ఉంటారు భయపడాల్సిన ఏమీ లేదు చాలా మంచి యోగాన్నిస్తారు తైలాభిషేకం చేయించుకోండి కొంచెం గొడవ దానం ఇవ్వండి ఇచ్చి ఇలానే మంత్రాన్ని చక్కగా ఆగ్నేయవైపు తిరిగి తడి వస్త్రాన్ని ధరించి మూడు సార్లు ఆ మంత్రాన్ని జపించండి ఆగ్నేయవైపు శనేశ్వరుడు తిరుగుతూ ఉంటారు ఆయన ఇచ్చినట్లయితే ఎప్పుడు కూడా కనిపెట్టుకునే ఉంటారు శని వల్ల భయపడకండి కూడా ఈ విషయాన్ని గుర్తించుకొని ప్రతి ఒక్కళ్ళు ప్రస్తుతానికి మేషరాశి వాళ్ళకి మిథున రాసి వాళ్ళకి కర్కట సింహ వాళ్ళకి సింహరాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళకి అందరికి కూడా శని ప్రభావం కొంచెం ఉన్నది దాంతో ఈ రాశి అందరూ కూడా తెల్లభిషేకం చేయించుకుంటూ ఉండండి చేసినట్లయితే అన్ని విషయాలు కూడా సుఖశాంతులు ఉంటాయి ఇబ్బంది అంటూ ఉండదు అలాగే ఆ రోజే మనకు కూడా వస్తుంది అమ్మవారి లక్ష్మీదేవి చక్కగా ఆ రోజు ధన దీపావళి పండుగ ముందే వస్తుంది అందుకని ధనద్రయసిన వాళ్ళందరూ కూడా అమ్మవారిని చక్కగా సాయంత్రం పూట అమ్మవారిని చక్కగా లక్ష్మీదేవిని పూజ చేసుకోండి అందరికీ శక్తి ఉండాలని అవసరం ఉండదు కదా శక్తిని బట్టే పూజ చేసుకోండి శక్తిని మించిన భారం పెట్టుకోండి ఎందుకంటే బంగారం రేట్ అధికంగా ఉంది దానితోడు ప్రతి మనం ధనద్రయస్కారాన్ని కొనాలని అప్పులు చేసి ఎవరికి ఆ బంగారం కొన్ని పూజ అవసరం లేదు అమ్మవారికి ఎర్రని పూలంటే చాలా ఇష్టం అది కూడా కాకుండా గోల్డ్ కలర్ పూలని ఏమైనా సరే పెట్టి చక్కగా పూజ చేయండి చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది ఇబ్బంది అంటూ ఉండదు ఈ ధనత్రేయస్ నాడు ఆడవాళ్ళందరూ కూడా ప్రసంగా చక్కగా పశుహంకారు నిండుగా ఉన్న బంగారాన్ని ధరించి ఇంట్లో ప్రతిగా పిండి పిండి వంటలు చేసుకొని పది మందికి పంచుకొని చెయ్యండి ఈ చరిత్ర నాడు చేసినట్లయితే అమ్మవారు అందరికీ సకల అష్టైశ్వర్యాలు ఇస్తుంది ఎలాంటి ఇబ్బందులు ఉంటూ ఉండవు మన శక్తిని బట్టే చెయ్యండి అందరికీ బంగారం పూలు పెట్టి పూజ చేయాలి కాసులు పెట్టి పూజ చేయాలి అనుకోవడం అనేది ఎందుకంటే కారానుగుణ్యంగా కూడా ఆర్థికంగా కూడా చూసుకోవాలి కదా అందరు కూడా గోల్డ్ కలర్ ఫ్లవర్స్ పెట్టి చామంతి పూలు కానీ ఎల్లో గన్నేరు పూలు కానీ పెట్టి పూజ చేయండి అన్ని విధాలా బాగుంటుంది అలాగే మనకి ధన ధన్వంత్రి ధన్వంత్రి అని అంటే ఆరోగ్య ఆయన ఆరోగ్య సంబంధించిన దేవత ఆయన లక్ష్మీ నారాయణ స్వామి ఆయన మన ముఖ్యంగా మనం ధన్వంతరి అనేది ఆయుర్వేదంలోనే ఎక్కువ వింటూ ఉంటాం ఆయుర్వేద శాస్త్రంలో కూడా ఈ ధన్వంతరిని ప్రతిదీ చూడండి ఏ ఏ హాస్పిటల్ కన్నా వెళ్ళండి ధన్వంతరి ఫోటో అక్కడ పెట్టి చక్కగా అందరూ ఆయన పూజ చేస్తూ ఉంటారు మన అలోపతిలో మాత్రం ధన్వంతరి అనుకునే వాళ్ళు తక్కువగా ఉంటారు దాని ఎక్కువ ప్రకృతి వైద్య సంబంధించిన వాడే ధన్వంతరి ఆ ధన్వంతరి స్వామికి మనం మెడిసిన్ కూడా ధన్వంతరి మంత్రాన్ని స్మరించుకోలేక మెడిసిన్ వాడినట్లయితే అనారోగ్య దాపు ఉండదు అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ ధన్వంతరి కూడా ప్రకృతి సంబంధించి కాబట్టి ప్రకృతిలో మూలికలు బట్టి అన్ని రకాల మూలికలు బట్టి బట్టి తయారు చేస్తారు అనేవాడు ఈ ధన్వంతరి మంత్రాన్ని ఉపదేశించి మనకి జనక సంహిత అనే దాంట్లో ధన్వంతరి వైద్యం గురించి బాగా చెప్పారు అన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ ధన్వంతరి ఆ రోజు అనుకోకుండా ఈసారి మనకి మూడు ఒకే రోజు వచ్చేది శని అంటే శనేశ్వరుడు శని శని త్రయోధుడు అంటే శనేశ్వరుడు అంటే లక్ష్మీదేవి ధన్వంతరి అంటే ఎవరు నారాయణ స్వరూపం లక్ష్మీ నారాయణ శని ముగ్గురు వచ్చారు మనకి ఎవరెవరు ఇప్పుడు నారాయణ స్వరూపం అంటే ఈ సూర్య భగవానుడు ఆయన కొడుకి శనేశ్వరుడు అందుకని చక్కగా ఆ రోజు అందరూ కూడా అన్ని మంచిగా హృదయాన్ని లేచి తక్కడి అలస్నానం చేసి దేవాలయానికి వెళ్ళి తిరిగి తైలాభిషేకం చేయించండి గుడికి వెళ్ళి అమ్మవారికి లక్ష్మి కుం అమ్మవారికి పూజ చేయించుకోండి ఆరోగ్యంగా ఉండాలని కూడా ధన్వంతరి మంత్రాన్ని కాసేటు పది నిమిషాలు స్మరించుకుంటూ చేయండి ఎలాంటి ఇబ్బందులున్నాడు కలిగిపోతాయి గ్రహకుడు పోతే అన్ని విధాలు బాగుంటుంది అది ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మూడు నియమాలు పాటించండి పరిశుభ్రం అనేది ప్రతి ఒక్కరికి అవసరం అంతేగాని ఏదో చేసేసాము అయిపోయిందే మాత్రం పోవచ్చు చేసేటప్పుడు సక్రమంగా ప్రతి పని కూడా శ్రద్ధగా భక్తితో శ్రద్ధాభక్తి శ్రద్ధ భక్తి లాభం అన్నట్టుగా ప్రతి కూడా భక్తి పెడితేనే మనకు వస్తుంది శ్రద్ధాభక్తి ఏమి చేయను ఎందుకంటే ప్రతిదీ కూడా జాగ్రత్తగా ఆచరించండి అన్ని విధాలు బాగుంటుంది శ్రేత్రు నాడు చూసి చాలా గ్రహాలు బాగలేదు అని చాలా మంది సంతోషంలో ఉన్నావు పళ్ళు కావట్లే అనుకుంటుంటారు సంతోషంలో ఉన్నా పళ్ళు కావాలని అవసరం లేదు ఎందుకంటే శని జనరల్ గా త్రీ టైమ్స్ ప్రతి ఒక్కళ్ళకి వస్తారు ఈ త్రీ టైమ్స్ లో శని పిల్లలకి రావచ్చు మునలికి రావచ్చు అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది వచ్చినప్పుడల్లా మనం శని ద్రయ చేయించుకోమని చెప్తూ ఉంటాం కానీ ఇది మాత్రం ప్రత్యేకత ఏంటంటే మనకి మూడు కలిసి ఒకే రోజు వచ్చినాయి అక్టోబర్ ఎయిటీన్త్ ఆ రోజు అందరూ కూడా చక్కగా అన్ని విధాలు కూడా ఈశ్వర్కి శివాలయం వెళ్తే అమ్మవారిని చూడవచ్చు స్వామివారిని చూడొచ్చు నవగ్రహాల్లో శనేశ్వరుడి పూజ చేసుకోవచ్చు అన్నీ కలిసి వస్తాయి కాబట్టి ఈ మూడు ఆచరించండి ధన్వంతరి మంత్రాన్ని నిత్యము కాసే పొద్దున పూట అనుసరించుకుంటే అనారోగ్యం అంటూ మన కంట కాదు ఎందుకంటే ధన్వంతరి అంటే అంత గొప్ప విశేషమైందనమాట అది కూడా నారాయణ మంత్రమే ఆయన విష్ణుమూర్తి అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా చేయండి ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇప్పుడు టెక్నికల్ గా చాలా ఇబ్బంది చాలా మంది రకరకాల వైద్యాలు చేస్తున్నారు కానీ ధన్వంతరిలో మనకి ప్రకృతి వైద్యం అధికంగా ఉంటుంది ప్రకృతి వైద్యం అనేది ఏంటి ఇప్పుడు మనకి ఏదైనా బోన్స్ ప్రాబ్లం వస్తే ఆర్థోపెటిక్ వెళ్తాం మెడిసిన్స్ తీసుకుంటాం ఫిజియోథెరపీ మెడిసిన్స్ తీసుకుంటాం కానీ ఎందుకు తీసుకుంటున్నాం ఈ పైకి టెంపరీ మెడిసిన్స్ ఈ ధన్వంతరి అనేది ఏంటంటే ఆయుర్వేదంలో మనకి వైద్యం చేస్తారు ఆ వైద్యానికి ధన్వంతరి ఉపయోగిస్తారు ధన్వంతరి అంటే మూలికతో తయారు ఆయిల్ తో మసాజ్ తీస్తారు బాడీ మసాజ్ తీస్తే ఆయిల్ పుల్లింగ్ బాడీలోకి వెళ్ళి మన బాడీ బాగా స్టిఫ్ గా తయారయ్యి బోన్స్ ఈజీగా మన మూవ్ అవుతూ ఉంటాయి అది మెయిన్ అసలు కానీ ఇప్పుడు ప్రజెంట్ మనకి అన్ని విధాలు కూడా రకరకాల కాలను మార్పులు వచ్చినాయి అంతా మారిపోయేది కాబట్టి ఇప్పుడు కానీ చక్కగా ప్రకృతి వైద్యానికి వెళ్ళండి ఎవరు అనారోగ్యం బాధపడద్దు సరిగ్గా తరాభిషేకం చేయించుకోండి లక్ష్మీదేవికి ఎవరు శక్తి పడితే పూజ చేసుకోండి బంగారం లేదు అనే అయ్యో అని మాత్రం అనుకోవద్దు అమ్మవారు ఎంత పెట్టిన సంతోషిస్తుంది చేసే పని శ్రద్ధ పెట్టండి భక్తితో చెయ్యండి ధ్యాస ఉంటే ప్రతిదానికి కూడా దైవానుగ్రహం ఎప్పుడు మేంట ఉంటుంది అన్ని విధాలా బాగుంటుంది విశేష విరూపాక్ష విశ్వరూప శివ శరణం మహబూదీస కరుణాకర శంకరం

తెల్లవారు బ్రహ్మభూతల నుంచి స్నానం చేసి చక్కగా తలస్నానం చేసి తురుసుమ దగ్గర దిహం పెట్టుకుంటాము ఆ టైంలోనే పెడితేనే కార్తీక మాసంలో మనకి పుణ్యం వస్తుంది అలాగే ఉపవాసాలు కూడా ఉంటాం కొంతమంది దత్తం చేస్తారు నెల రోజులు కూడా ఒంటి పూట భోజనం చేసి సాయంత్రం పూట భోజనం చేస్తారు మార్నింగ్ భోజనం చేయరు నైట్ చేస్తూ ఉంటారు మామూలు వాళ్ళంతా సోమవారాలు పోవర్ణాలు మెట్టుగా ఉంటాం అలా చేసుకుంటారు ఎవరు ఎవరి ఓపిక పట్టు వాళ్ళు చేసుకుంటారు ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెట్టే వాళ్ళందరూ కూడా పూర్ణమ స్వామి మంత్రానికి అభిషేకం చేసుకొని చక్కగా స్వామివారిని స్మరించుకుంటూ ఒంటి పట్టు పోం చేసి ఉంటూ ఉంటారు అందుకని దేవుడు దేనికైనా సరే మన సృష్టించదు మనం ఏం చేసినా కూడా భక్తి చేస్తామా లేదా అనేది చూస్తూ ఉంటారు ఆయన అందులో ఈశ్వరుడు చాలా గోడా శంకరుడు ఆయన ప్రతి విషయంలో కూడా మనల్ని కాపాడుతూనే ఉంటారు ఆ సకల అష్టౌశ్వర్యాలు పురోగతి కావాలంటే కూడా మన ఇస్లామి ఎప్పుడు ఉండాలి ఆయన వీపు ధరించినా చాలు మనకి అన్ని కూడా మంచి మంచి అభివృద్ధి వస్తుంది సకల ఆశ్చర్యాలు వస్తాయి అట్లే కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఇంట్లో నిత్యము స్వామివారికి కొంచెం నీళ్ళు తీసుకొని పాలు తీసుకొని స్వలింగాలు ఉంటే తినవి అభిషేకం చేసుకోండి ఊర్ణమశ్రీ ఆ అభిషేకం చేసుకుంటుండండి ఉపవాసాలు ఉండండి ఉపవాసాలు కూడా అన్నీ ఉండమని చెప్పట్లేదు ఎవరి ఓపిక దగ్గర ఉపవాసం ఉండండి ఉపవాసం రోజు బ్రాహ్మణుడికి దానం ఇచ్చి స్వయంపాకం వేస్తూ ఉండండి అట్లాగే వీలుంటే నది స్నానం కూడా పెడుతుండండి అది కూడా కాకుండా ఆకామావే వస్తుంది కార్తీక మాసం మొదలవుతుంది మనకి ఆషాఢం కార్తీకం మాహం వైశాఖ ఈ నాలుగు నెలలు కూడా పౌర్ణం పౌర్ణానికి వెళ్ళి చక్కగా సముద్ర స్నానం చేయండి అది కూడా ఒక రకమైన భక్తి అనమాట భక్తే కాదు పుణ్యం ఇట్లాంటి పుణ్యాలన్నీ కూడా మనం తెలుసుకొని చేసుకోవటం వల్ల కార్తీక మాసంలో మంచి ఫలితం వస్తుంది కార్తీక దామోదర స్వామి అన్నారు ఆయన కార్తీక మాసం అంతా కూడా ఎందుకంటే కార్తీక దామోదరులు ఎప్పుడు ఆయన కళకళ ఉంటాడట నెల రోజులు కూడా ఆయనకి అభిషేకాలు పూజలు పొద్దున ఆరు గంటల నుంచి పది గంటల ఎంచుకుంటూనే ఉంటారు అంతా గోళా శంకరుడు ఆయన అలాంటి ఆయన మనందరం కూడా భక్తి శ్రద్ధ అయితే కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేసుకుందాం ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపవాసాలు ఉండండి స్నానాలు ఆచరించండి దీపం పెట్టుకోండి కార్తీక పూర్వం నాడు చక్కగా కార్తీక మూడు వందల అరవై వెలిగించుకోండి అలా అన్ని కూడా చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది కొద్దిగా నోలు కూడా పడుతుంటారు ఈ నోలు కూడా ఆచరించండి యథానో చేసుకోండి అన్ని ఏదో చేసినా సరే ప్రతి కూడా సత్సంకల్పం అంటారు సంకల్ప చేయండి మనసుని ఎప్పుడైనా చేయండి చేసే పని చేస్త పెట్టండి ఏదో చేసేసాము పని అయిపోయిన పక్క పెద్ద కాదు ప్రతి పనికి ఒక ఛాస ఉండాలి భక్తి ఉండాలి ఈ రెండూ ఉన్నట్లయితే ప్రతి కూడా మనకి సంకల్ప సిద్ధిస్తుంది ఏదైనా సరే చూడండి మనకి గురువు గురువు విద్య అర్థం ఎందుకంటే గురువు గురువు దగ్గరికి వెళ్ళి ఏ విద్యకుంటున్న తర్వాత కదా ఇది కూడా అంతే భగవన్నామా చేసినప్పుడు కూడా శ్రద్ధగా భక్తిగా చేసుకోవాలి మనం ఇప్పుడు కూర్చొని ఒక ధ్యానంలో కూర్చున్నామంటే ఈశ్వర్ని చూడాలి అని మనసు అనుకుంటే కళ్ళు మూసుకుంటే మనం కాశీ రామేశ్ ఎక్కడికైనా అసలు వెళ్ళిపోవాలి ఎందుకంటే అక్కడ ఈశ్వర్ని చూసినట్టుగా మన మనసు అనుకోవాలి అలా మనసుతో ఏం చేసినట్లయితే కార్తీక స్వామికి అన్ని విధాలుగా కూడా ఇస్తారు అలాగే కార్తీక మాసంలో పార్థలింగాలతో అభిషేకాలు చేస్తూ ఉంటారు పార్థలింగం అంటే ఏంటి పుట్టమని తీసుకొస్తారు నూటెనిమిది లింగాలు చేస్తారు నూటెనిమిది లింగాలు చేసి పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేస్తారు అభిషేకం చేసిన తర్వాత చక్కగా అలంకారం చేస్తారు అలా చేస్తే పార్థలింగాలతో అభిషేకం చేయటం వల్ల ఆరోగ్యంలో ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా పోతే అట్లాగే మృత్యుంజయ హోమాలు చేస్తారు ఇవన్నీ కూడా ఎందుకు చేస్తారంటే అన్ని ఈశ్వరుడికే ఈశ్వరుడు అంతటికీ మనకి మూలకారకుడు ఆయన సృష్టికర్త అందుకని మనకి ప్రతి కూడా ఆయన మనకి అంటికి కూడా మనకి ఎప్పుడు కాపలాగా ఉంటారు ఆయన అందుకని మన ఎప్పుడు మన మనసులోనే ఉంటాడు అంద మనం తినే ఆహారాన్ని కూడా మనం తీసుకునే ఆహారాన్ని కూడా ఆయన ఫస్ట్ సేవించిన తర్వాతే మన లోపలికి వెళ్ళిపోయి అరగటం కూడా మొదలెడుతుంది అంత ఉన్న గొప్ప వ్యక్తి అందుకని కార్తీక నెలలు కూడా అందరూ చక్కగా పూజ చేసుకోండి ప్రతిదీ కూడా చక్క నియమనుషులతో ఆచరిస్తూ ఉండండి అన్ని విషయాలు బాగుంటుంది కార్తీక మాసాన్ని మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు మంచి రోజులు అదే అంటారు సామెధ్య కూడా ఉంది కార్తీక మాసం వస్తే ఎవరన్నా డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం ఎందుకంటే తలస్నాలు అనేసి దగ్గర దగ్గులు మొదలవుతాయి అని బాగా అడుగుతుంటాయి ఏమనంటే కార్తీక మాసం వచ్చింది నాకు ఏంటి దానిలో అడుగుతారు ఇప్పుడు ఆయన చెప్తాడ కార్తీక మాసం దానివి నీకు బ్రహ్మాండ కాసులు పెట్టేస్తా అంట అంటే కార్తీక మాసంలో ప్రతిదీ కూడా వీడప్పుడు మనం నాలుగు సాయం చేయం కదా ఇవన్నీ కూడా కార్తీక మాసం చాలా మంచి రోజులు చక్కటి నరడిక పంచు పత్రులు అలవాటు అవుతాయి అన్ని విధాలు బాగుంటుంది ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసాన్ని ఎవ్వరు మిస్ అవ్వద్దు చక్కగా ఆచరించండి అన్ని విధాలు బాగుంటుంది సన్నంగా